జిల్లా అధ్యక్షుడు అయినటువంటి ముత్యానాయుడు అనేక విషయాలు మీ నోటీస్కి తీసుకురావడం జరిగింది. నిన్ననే మా పార్టీ నాయకులు రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా పత్రికాముఖంగా మీకు అన్ని విషయాలు కూడా ఏ ఏ కేటాయింపులు ఏ ఏ రంగానికి ఎంతెంత కేటాయించాం, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల ద్వారా ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం ఏ స్థాయిలో మాట నిలబెట్టుకోవాలి అనేది ఆయన చేసి చూపించారు. ఈరోజు 6 మాసాల వరకు మేము నోరు విప్పలేదు. మేము కానీ జిల్లా అధ్యక్షులు చెప్పినట్టు మాతో పాటు ఇక్కడ అనేక మంది జడ్పీటీసీలు ఉన్నారు, అలాగే సర్పంచులు ఉన్నారు, నాయకులు ఉన్నారు. వీళ్ళందరి తాలూకు మాట కూడా అదే, సీనియర్ నాయకులు ఉన్నారు, వాళ్ళందరి తాలూకు మాట ఉద్దేశం కూడా అదే. ఈ 6 మాసాల్లో సూపర్ 6 పెడతారు, సూపర్ 6 అన్నారు కదా, నెలకో పథకమైనా పెడతారు, 6 పథకాలు వాళ్ళు అమలు చేస్తారు అని చాలామంది అమాయకులైనటువంటి ప్రజలు ఆ రోజు మిమ్మల్ని నాయకులుగా చేసి ఈరోజు మిమ్మల్ని ఆ స్థాయిలో కూర్చోబెట్టారు. కూటమి ప్రభుత్వం అయినట్టు చంద్రబాబు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, లేదా బీజేపీ సభ్యులు కానీ, కూటమిగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్క పథకం అంటే ఒక్క పథకం సరైన పథకం మీరు అమలు చేసినటువంటి దాఖలాలు లేవు. ఆ రోజు మేము ఇచ్చినటువంటి 3000 పెన్షన్ కాస్త 1000 రూపాయలు పెన్షన్ పెంచారు. అది మీరు వచ్చినా మేము వచ్చినా సరే ఇవ్వక తప్పదు, మాట ఇచ్చాం కాబట్టి. కానీ సూపర్ 6లో పెట్టినటువంటి ఇందాక నాయకు చెప్పారు, సిలిండర్స్ విషయంలో అవ్వచ్చు, లేదంటే 18 సంవత్సరాలు దాటినటువంటి వాళ్ళ నుంచి 59 సంవత్సరాల వరకు 1500 రూపాయలు ఇస్తానని అవ్వచ్చు, లేదా ఫ్రీ బస్ అవ్వచ్చు, అనేక పథకాలు 6 పథకాలు అన్నారు. ఒక్క పథకమైనా సరే మీరు అమలు చేసినటువంటి దాఖలాలు ఉన్నాయా? అది మీడియా ముఖంగా మేము ప్రశ్నిస్తున్నాం. అందుకని ఒకడు మాట ఇచ్చి మాట ఫెయిల్ అయితే ఆయన మీద 420 కేసు పెట్టాలా లేదా? 420 గాడు కానీ 840 గాడిని కానీ మనం అనుకోవాలనుకుంటే ఎవరిని అనుకుంటామో ఎవరు ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఈరోజు ప్రజలకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోకుండా మోసం చేసినటువంటి మోసకారిపై కేసు పెట్టాలి. ఆ మోసకారి ఎవరు? అధికారంలో ఉన్నటువంటి ఈ కూటమి నాయకులు. మరి 420 కేసు మీ మీద ఎందుకు పెట్టకూడదు? అదే నన్ను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రశ్నించారు. ఒక్కటైనా ఆ రోజు ఈరోజు నిజంగా నువ్వు సూపర్ 6 అమలు చేస్తే సంవత్సరానికి 75 లక్షల దగ్గర 75 లక్షల కోట్లు ఇక్కడ నువ్వు పెట్టాలి.
కోట్లు 75,000 కోట్లు 75,000 కోట్లు.
75,000 కోట్లు, క్షమించాలి, 75,000 కోట్లు అంటే 5 సంవత్సరాలకు సుమారు 4 లక్షల కోట్ల దగ్గర నువ్వు పెట్టాలి. మేము 2,70,000 కోట్లతో అమలు చేసి చూపించాం ఏ ఏ పథకాలు శాచురేషన్ మోడ్లు. నువ్వు శాచురేషన్ మోడ్లో ఇమ్మని మేము అడగట్లే, నువ్వు ఇస్తానని ఏదో అయితే మాట ఇచ్చావు, మాట నిలబెట్టుకో చాలు. మాట నిలబెట్టుకోకపోగా మాట్లాడితే ఆ రోజు అయితే అమ్మో అప్పులు చేశాడు అప్పులు చేశాడు అని చెప్పి ఓదలు కొట్టి 14 లక్షలు అప్పులు అయిపోయింది ఆంధ్ర రాష్ట్రం, అప్పుల ఆంధ్రప్రదేశ్, అప్పుల రత్నగా బిరుదివ్వాలి జగన్మోహన్ రెడ్డికని నానా రకాల యాగ చేశారే. నిన్న బడ్జెట్లో చెప్పు కేవలం 6,45,000 కోట్లు అప్పు ఉందని ఎలా చెప్పగలిగావు? అంటే ఆ రోజు ప్రజలను మోసం చేయడం కోసం 14 లక్షల కోట్లు అప్పులు చేసామని ఆ రోజేమో మా మీద ఇష్టారాజ్యంగా మీడియాని, ఎల్లో మీడియాని అడ్డం పెట్టుకొని చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజేమో నేను బడ్జెట్లో లిఖితపరంగా నువ్వే యాక్సెప్ట్ చేసావు కేవలం 6,45,000 కోట్లు మాత్రమే. ఆ రోజు మేము సంవత్సరానికి 42,000 కోట్లు అప్పు చేస్తే, అప్పు తెచ్చిన దాన్ని పెద్ద లక్షలు లక్షలు సంవత్సరానికి 2 లక్షల పైన అప్పులు చేసినట్టు, 3 లక్షల కోట్లు అప్పులు చేసినట్టు మీరు పెట్టారు. మేము అంతా అమలు చేసిందంతా కూడా మేము చేసిందంతా నువ్వు 2,50,000 కోట్లతో మాకు అప్పు అప్పచెప్తే దానికి అదనంగా మేము 6 లక్షల కోట్లు 5 సంవత్సరాల్లో కూడా మనం ఏంటంటే వ్యవస్థలన్నీ కూలిపోయాయి, కుప్ప కూలిపోయాయని చెప్పేసి ఉద్దేశంతో మేము ఏం చేసామంటే కేవలం 6 లక్షల కోట్లు మాత్రం అప్పు చేస్తే 14 లక్షల కోట్లు అప్పు చేసినట్టు ప్రచారం చేస్తాం.
అది కూడా కరెక్ట్.
మరి ఇన్ని అబద్ధాలు అన్నప్పుడు అబద్ధాలు అన్నటువంటి కూటమి నాయకులపై 420 కేసులు పెట్టాలో లేదో ఈ సందర్భంగా చెప్పాలి.
అది కూడా కరెక్ట్. మనం తప్పు చేస్తాం.
ఇదే విషయాన్ని మేము ప్రశ్నిస్తే, ఇదే విషయాన్ని సోషల్ మీడియా ద్వారా ప్రశ్నిస్తే 640పై నువ్వు 41 నోటీసులు ఇవ్వకున్నా 640 మందిపై నువ్వు నోటీసులు ఇష్యూ చేసి 48 మందిని నువ్వు అరెస్ట్ చేస్తావా అంటే ప్రశ్నించకూడదు.
మనం తప్పు చేస్తాం.
నువ్వు ఇది ఎలా ఉందంటే క్రికెట్ మ్యాచ్ జరుగుతూ సూపర్ సిక్స్ అని సూపర్ సిక్స్ అని చెప్పి నువ్వే ఎంపైర్వి, నువ్వే బౌలర్వి, నువ్వే బ్యాట్స్మెన్వి, అన్నీ కూడా క్లీన్ బౌల్డ్ అయిపోయినా ఫస్ట్ మంత్కే క్లీన్ బౌల్డ్ అయిపోయావు. క్లీన్ బౌల్డ్ అయిపోయినా సరే మళ్ళీ లేదు లేదు నేను క్లీన్ బౌల్డ్ అవ్వలేదు నువ్వు బ్యాటింగ్ చేస్తుంటే నేనేమనుకోవాలి? అది బ్యాటింగ్ అనాలా, ప్రజలకు ఇచ్చినటువంటి చీటింగ్ అనాలా? నీ రేటింగ్ ఎంత పడిపోయిందో క్లియర్గా తెలిసిపోతుంది క్లియర్గా ప్రజల్లో, ప్రజాస్వామ్యబద్ధంగా. అందుకని అంటున్నాం అనమాట. ఇంతవరకు 6 మాసాల్లో మేము నోరు విప్పుకున్న 6 మాసాల తర్వాత నన్ను మా నాయకుడు చెప్పాడు, నీకు దమ్ము ధైర్యం ఉంటే కేసులు బనాయిస్తే మా నాయకుల దగ్గర నుంచి మొదలు పెట్టమని అన్నారు. మేము కూడా చెప్తున్నాం. నిన్న కూడా మా నాయకులు చెప్పారు క్లియర్గా, జిల్లా అధ్యక్షులు అందరూ కూడా ప్రశ్నిస్తాం, పార్టీ శాసనసభ్యులుగా పోటీ చేసినటువంటి ప్రతి శాసనసభ్యుడు కూడా ట్విట్టర్లో పెడుతుంటారు, పత్రికాముఖంగా ప్రశ్నిస్తాం, మాకు పత్రికలే అసెంబ్లీ, అలా ఎలక్ట్రానిక్ మీడియా అసెంబ్లీ, దాని ద్వారా అసెంబ్లీలో మేము ప్రశ్నించవలసింది మేము పత్రికాముఖంగా ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఇందాక మీరు ఒక మాట అడిగారు, 40% ఓట్లు వేశారు మాకు. 40% ఓట్లు వేసినప్పుడు 40% ప్రజలు మా వెనకాల ఉన్నారని తెలిసినప్పుడు ప్రతిపక్షం లేకుండా నీ అంత నువ్వు తెలుగుదేశం కార్యాలయంగా అసెంబ్లీని వాడుకుంటూ ఆడుకుంటూ అసెంబ్లీని ఏమో అక్కడక్కడ ప్రతిపక్షం లేకుండా మీ తాలూకా డబ్బా మీరే కొట్టుకుంటూ పసలేనే అది తెలుగుదేశం పార్టీ కార్యాలయం అనాలా అసెంబ్లీ అనాలా ఒకసారి ఆలోచించమంటున్నాను మీడియా ముఖంగా. ఎందుకంటే ప్రతిపక్షం ఉంటే దానికి ఒక అందం, ప్రతిపక్షం ప్రశ్నిస్తే నీ మాటకి వ్యాలిడిటీ ఉంటుంది, లేదు ప్రశ్నించినటువంటి దానికి నీ వివరణ ఇచ్చుకోవడానికి నీకు అవకాశం ఉంటుంది. ప్రతిపక్షం రాకుండా, ప్రతిపక్షం లేకుండా మీరు రాకూడదు, మీకు ప్రతిపక్ష హోదా ఇవ్వము అని అంటే మరి అందుకనే నిన్న మా నాయకులు ఎల్ఓపిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ గారు విధానసభలో అడుగుతున్నారు, శాసన మండలిలో ప్రతిదీ ప్రశ్నిస్తున్నారు. దాన్ని తిరిగి నిన్న కక్కలాక మెక్కలాక అక్కడ లోకేష్ కానీ, లేదు అంటే అక్కడ ఉన్నటువంటి మన పయ్యావుల కేసు కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడలేని పరిస్థితులు కనిపిస్తున్నాయి శాసన మండలిలో. అంటే.